ناظرین آپ دیکھ رہے ہیں ریاست آندھرا پردیش کا مشہور و مقبول یوٹیوب چینل بزم آئینہ وکیل صاحب پوسٹ سید قدرت اللہ خادری وکیل صاحب پھر ایک نئے پوسٹ کے ساتھ آپ کے روبرو حاضر ہے آج کی اہم خبر یہ ہے کہ آج ریاستی وزیر ٹی جی بھرت نے مخامی نیو مونسپل کونسل حال میں ایک پریس کانفرنس کا انعقاد عمل میں لایا پریس کانفرنس سے قبل انہوں نے ایک ریویو میٹنگ منعقد کی منسپل کارپوریشن کے عہدیداروں کے ساتھ اس موقع پر انہوں نے میڈیا سے بات چیت کرتے ہوئے کہا کہ کرنول کو سمارٹ سٹی بنانے کے لیے سخت محنت کی جائے گی مزید انہوں نے کہا کہ ریاست آندرہ پردیش کو گجرات کی طرح ایک بڑا سنتی علاقہ سنتی ریاست بنائی جائے گی اور گجرات ماڈل میں اسے تبدیل کیا جائے گا اسی موقع پر انہوں نے کہا کہ اکیس دنوں کے اندر سنگل ویڈیو کلاس کے لیے اقدامات کیے جائیں گے انہوں نے کہا کہ سنتوں کی تجارت اور فوڈ وغیرہ کے جو پروسیسنگ ہے اس کو بہتر بنانے کے لیے خصوصی توجہ دی جائے گی ٹی جی بھرت نے کہا کہ ضلع کرنول کی ترقی اور کرنول کی ترقی کے لیے وہ ہمیشہ تیار ہیں اور تیار رہیں گے آپ دیکھیے یہ خصوصی رپورٹ سید قدرت اللہ قادری وکیل صاحب کو دیجیے اجازت اگر آپ ہمارے چینل کو اب تک سبسکرائب نہیں کیے ہیں تو ضرور سبسکرائب کریں لائک کریں شیئر کریں کامنٹ کریں بیل بٹن دبانا نہ بھولیں تاکہ لیٹسٹ ویڈیوز آپ تک بآسانی سے دستیاب ہو سکے نگر uh, we'll

ఇండస్ట్రీస్ కామర్స్ అండ్ ఫుడ్ ప్రాసెసింగ్ పోర్ట్ఫోలియో అనేది మీ అందరికీ తెలుసు ఇది చాలా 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 ఇంపార్టెంట్ పోర్ట్ఫోలియో ఎందుకంటే దాదాపు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి మన చంద్రబాబు గారు లోకేష్ గారు మనం చెప్పడం జరిగింది వితిన్ నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ దాంట్లో గవర్నమెంట్ జాబ్స్ అనేది దాదాపు రెండు లక్షల నుంచి రెండున్నర లక్షల వరకు అది ఫిల్ చేసేది ఉంటుంది ఇది కాక మిగతావి చేయడం అంటే ఇండస్ట్రీస్ని తెస్తేనే అది పాసిబుల్ సో ఎ బిగ్ బర్డన్ ఆన్ మీ అండ్ ఎ బిగ్ ఛాలెంజ్ ఫర్ మీ అండ్ నేను ఖచ్చితంగా ఈ ఛాలెంజ్ని చేయగలుగుతానని నమ్మకం పెట్టుకొని చంద్రబాబు గారు నాకు ఇయడం జరిగింది సో లోకేష్ గారికి ఇద్దరికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుపుతున్నా ఐ విల్ కీప్ అప్ వాట్ ఎవర్ దే ట్రస్టెడ్ ఆన్ మీ విత్ ఇన్ నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ మన ఆంధ్రప్రదేశ్ కూడా ఈక్వల్ టు ఈ ఈక్వల్ టు గుజరాత్ లెవెల్లో ఇప్పుడు ఎవరైనా ఇండస్ట్రీస్ పెట్టాలా పెద్ద ఇండస్ట్రీ పెట్టాలంటే ఫస్ట్ ఎవరికి ఏం ఐడియా వస్తుంది గుజరాత్కి పోవాలా అని అనిపిస్తుంది ఎందుకంటే అక్కడ అట్లా ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయగలిగినారు అక్కడ ఉండే గవర్నమెంట్ అందుకనే ఆ గవర్నమెంట్ ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా రెగ్యులర్గా వాళ్ళే గెలుస్తున్నారు సో మనం ఆ పాలసీ ఏమి అక్కడ ఎట్లా ఉంది బికాజ్ ఎవరు బెస్ట్ ఉన్నారు బెస్ట్ ప్రాక్టీసెస్ ఏమి నాట్ ఓన్లీ ఇన్ కార్పొరేషన్ ఆర్ ఈవెన్ ఇన్ మై డిపార్ట్మెంట్ ఆ పాలసీ మేకింగ్లో కానీ అవన్నీ కూడా ఇంట్రడ్యూస్ చేసి నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో నేను కూడా మన స్టేట్ కూడా ఆంధ్రప్రదేశ్ కూడా గుజరాత్కి ఈక్వల్గా కంపీట్ చేయగలుగుతున్నాం అని చెప్పి వర్కౌట్ చేస్తాను సో నాకు ఉండే నెట్వర్క్లో చాలామంది ఇండస్ట్రీస్టులు బాగా పరిచాము అండ్ నేను పుట్టి పెరిగింది ఇండస్ట్రీలోనో సో ఐ ఐ నో వాట్ ఇట్ ఈస్ ఫ్రమ్ అదర్ సైడ్ అంటే నేను ఒక ఇండస్ట్రిస్ట్గా నేను ఏమేమి చేస్తుంటా నాకు ఏమేమి ఇష్యూస్ ఉంటాయి ఏమేం ప్రాబ్లమ్స్ ఉంటాయని నాకు తెలుసు ఇప్పుడు గవర్నమెంట్లో నేను ఉన్నప్పుడు అవి ఎట్లా తీరుస్తే హ్యాపీ అవుతారు అనేది నాకు తెలుసు కాబట్టి సొల్యూషన్స్ తొందరగా తెచ్చి మనము కాన్ఫిడెన్స్ బిల్డ్ చేయగలిగినాము అంటే ఖచ్చితంగా ఇండస్ట్రీసు మనకు వచ్చేదానికి పెద్దగా అవకాశం ఉంటుంది ఆల్రెడీ ఎస్పెషలీ కర్నూల్లో మనకి ఇండస్ట్రియల్ జోన్ ఉంది ఓరోకల్ ఇండస్ట్రియల్ జోన్ ఓన్లీ ఒక్కటే వచ్చింది శ్రీరాజ్ స్టీల్ ప్లాంట్ అది కూడా నా మిత్రుండే అక్కడ కూడా వాళ్ళకి చాలా ట్రబుల్ చేశారు వాళ్ళకి వాటర్ కానీ ఎలక్ట్రిక్ది కానీ ఇంతవరకు షార్ట్అవుట్ చేయలే కొన్ని కోట్లు మరీ ఎక్కువ ఖర్చు పెట్టాల్సి వచ్చింది వాళ్ళు ఏమంటే మీకు తెలుసు ఇక్కడ ఏం రా మెటీరియల్ లే ఆ స్టీల్ ప్లాంట్కి దే షుడ్ గో టు బల్లారి ఆర్ టు హైదరాబాద్ బట్ అప్పుడు టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి నైన్టీన్లో మా సార్ చంద్రబాబు గారు ప్రామిస్ చేసిండేది ఈ పాత ప్రీవియస్ గవర్నమెంట్ చేయలేకపోయినారు అవన్నీ కూడా అవుట్ చేస్తాం ఎంఓఈస్ ఏమైతే మనం సైన్ చేశామో ఫోర్టీన్ నుంచి నైన్టీన్ నైన్టీన్ నుంచి ట్వంటీ ఫోర్లో ఎంఓఈస్ ఏమేమి సైన్ చేశామో ఆ ఇండస్ వాళ్ళతో డిస్కస్ చేసి మా ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని లిస్ట్ అవుట్ చేసి మనం చెప్తా దాన్ని ఎక్కడ వేర్ ఆర్ వీ స్ట్రక్ దానికి సొల్యూషన్ ఎట్లా తేవాలా ఒక ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ మాత్రం ఖచ్చితంగా క్రియేట్ చేయబోతున్నా అది హండ్రెడ్ పర్సెంట్ రాయితీలు చెప్తారు మనము రాయితీలు చెప్పిన తర్వాత చాలామంది గవర్నమెంట్స్ ఏం చెప్తారంటే ఫస్ట్ రాయితీలు అనౌన్స్ చేసేస్తారు తర్వాత ఆ సబ్సిడీస్ వాళ్ళకి అందదనమాట అందకుండా చాలా ప్రాబ్లమ్స్లో పడిపోతారు బట్ ఆ సబ్సిడీస్ మనం అందజేయగలిగినాము వాళ్ళకి చెప్పిండేది మాట ఇచ్చిండేది అందచేయగలిగినాం అంటే చంద్రబాబు గారి పైన ఉండే నమ్మకం విపరీతంగా ఆల్రెడీ ఈజ్ ఎ విజనరీ లీడర్ ఇంకా ఎక్కువ నమ్మకంతో మనకి ఇండస్ట్రీస్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది ఫర్ ఎగ్జాంపుల్ లాస్ట్ గవర్నమెంట్లో పీపీఏ క్యాన్సిల్ చేయడం జరిగింది ఎక్కడైనా పీపీఏ క్యాన్సిల్ చేస్తారో ఆఫ్రికా లాంటి దేశాల్లో యూరోప్ వాళ్ళతో ఉండే వాళ్ళతో చేసుకునే ఉండే అంటే ఆఫ్రికా లాంటి పీపీఏలు కూడా భయపడతారు క్యాన్సిల్ చేయాలా అట్లాంటిది మన మన లాస్ట్ టైం గవర్నమెంట్ వచ్చిన త్రీ మంత్స్లోనే పీపీఏ క్యాన్సిల్ చేయడంతో ఒక్క సెకండ్ అందరు హడల్ అయిపోయారు ఎట్లా అసలు ఇండస్ట్రీ ఇండస్ట్రీస్ ఇక్కడ పెట్టాలా లేదా ఏం చేయాలా ఫ్యూచర్ ఏమి అనేది వాళ్ళు భయపడిపోయినారనమాట సో అవన్నీ స్ట్రీమ్ లైన్ చేసేది ఉంటుంది వాళ్ళకు ఒక కాన్ఫిడెన్స్ క్రియేట్ చేయాలా అవన్నీ చేయగలుగుతా ఖచ్చితంగా మనం ఏదైతే అనుకున్నామో అది సాధించగలుగుతాం ఇరవై లక్షల ఉద్యోగాలు ఏదైతే చంద్రబాబు గారు లోకేష్ గారు కమిట్మెంట్ ఇచ్చారో అది సాధించగలుగుతాం వన్స్ వీ గెట్ ఇండస్ట్రీస్ ఇండస్ట్రీస్ తేవాలంటే ఫస్ట్ ఒక ఫ్రెండ్లీ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయాలి అల్ అల్ వర్క్ ఆన్ ఇట్ బెస్ట్ నేను అన్నట్టు బెస్ట్ పాలసీ ఏముంది ఇప్పుడు మనకి సింగిల్ విండో క్లియరెన్స్ చెప్తారు ట్వంటీ వన్ డేస్ ఉందంటున్నారు వేర్ ఈజ్ ఇట్ హ్యాపెనింగ్ ఇస్ ఇట్ హ్యాపెనింగ్ ట్వంటీ వన్ డేస్లో సింగిల్ విండో క్లియరెన్స్ అవుతా ఉందా కార్టూన్లో సో ఐ విల్ ఎన్ష్యూర్ ఇప్పుడు ట్వంటీ వన్ డేస్లో సింగిల్ విండో క్లియరెన్స్ అంటే ట్వంటీ వన్ డేస్కి అయి అయ్యే లక్క చూడాలా సో నేను ఆయన కూడా ఇంటరాక్ట్ విత్ ఇండస్ట్రిస్ట్ ఆల్ ఓవర్ స్టేట్ ఒకసారి ప్లాన్ చేసి డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్లో పెట్టి వాళ్ళతో ఇంటరాక్ట్ చేసి వాళ్ళ ఇష్యూస్ తెలుసుకొని ఆన్ ఎ ఫాస్ట్ ట్రాక్ వీ విల్ సెట్ రైట్ థింగ్స్ అండ్ ఐ హోప్ ఐ విల్ డూ మై బెస్ట్ ఖచ్చితంగా చంద్రబాబు గారు లోకేష్ గారు యు ఆర్ ద బెస్ట్ అని చెప్పి ఐదేళ్లలో బెస్ట్ మినిస్టర్ అని చెప్పి వా ఆయన నోటి ద్వారా ఉంటే ఐఎమ్ ఫుల్లీ సాటిస్ఫైడ్ సో ఐల్ డూ మై బెస్ట్ కర్నూలు కూడా అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తాము కార్పొరేషన్ కూడా చాలా ఇష్యూస్ చెప్పారు మన కమిషనర్ గారు అవి కూడా వీల్ ట్రై అర్ బెస్ట్ టు సార్ట్అవుట్ ఎవ్రీథింగ్ సో ఇట్స్ జస్ట్ స్టార్టెడ్ గివ్ అస్ సమ్ టైమ్ అన్నీ చేస్తాం